బెల్లొస్తాను మోను.
హలో, మరి టర్మ్స్ అండ్ కండిషన్స్?
ఏంటి ట్రిప్ కూడానా?
ప్రొసీజర్ రా.
అయిపోయింది, ట్రిప్ పని కూడా అయిపోయింది. స్టార్ట్ చేయి.
ఊపుకుంటూ ట్రిప్కి వెళ్ళిపోవడం కాదు, ప్రతి పది నిమిషాలకు ఒకసారి నాకు మెసేజ్ చేయాలి, గంట గంటకి నాకు కాల్ చేయాలి, రోజంతా ఏం చేసావో నాకు నైట్కి చెప్పాలి.
ఇంకా చెప్పడానికి ఏముంది, అక్కడ కూడా నీతో దొబ్బించుకోవాలి. ఓకే.
అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరు అమ్మాయిలు లేరుగా?
ఆహా లేరు.
అలా అయితే నీకు ఆల్కహాల్కి పర్మిషన్ గ్రాంటెడ్. అండ్ అక్కడ కూడా లిమిట్లోనే తాగాలి.
వన్స్ బయటికి వెళ్ళాక మనం లిమిట్లు ఎందుకు తాగుతాం? తొక్కలే. లిమిటే లిమిటే.
నువ్వు వెళ్తున్న ప్రతి లొకేషన్ నాకు చెప్పాలి. అండ్ లొకేషన్ రీచ్ అయ్యాక లొకేషన్తో పాటు సెల్ఫీ నాకు పెట్టాలి.
ఫోనే స్విచ్ ఆఫ్ చేసేస్తాను.
ఆ ఇవన్నీ ఇక్కడ వరకు వెళ్ళి అక్కడికి వెళ్ళాక అదే లైట్ తీసుకుంటుందిలే అని అనుకున్నావే అనుకో. ఇలా రామ్మా,
జుట్టు ఎందుకు పీకావే?
అందరికీ తెలిసి నేను వైద్యం మాత్రమే చేస్తా. ఎవ్వరికీ తెలియని విషయం ఏంటంటే నేను చేతబడులు కూడా చేస్తా.
అమ్మడి అమ్మ చేతబడలా.